ఏంటి కేఎస్ఆర్ గారు తాను అరెస్ట్ అవుతానని తను ముందే భావించాడా? అందుకే సాక్షి ఛానల్లోనే నాకు డెబ్బై సంవత్సరాలు పూర్తయ్యాయి, నేను వృద్ధుణ్ణి, నాకే రాజకీయ సపోర్టు లేదు, నేను సాధారణమైన వాడిని అంటూ చెబుతూనే నన్ను అరెస్ట్ చేస్తే చేయనీయండి అంటూ మాట్లాడాడు. ఏంటి అతను చేసినటువంటి తప్పును అతనే గ్రహించాడా? అందుకే ఆయన నోట్లోంచి అటువంటి మాటలు వచ్చాయా?
కాదండి, నేను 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 ఇందాక మొదట్లోనే మీకు ఒకటి చెప్పా.
Madam,
Jaganmohan Reddy high tension వైర్ని పట్టుకుంటే పట్టుకున్న వాళ్ళు పట్టుకున్నట్టు ఏదో ఒకటి అవుతారు అని చెప్పింది ఇందుకే నేను.
ఓకే.
ఈయన కూడా వెళ్ళి ఆ హైటెన్షన్ వైర్ని పట్టుకున్నాడు. ఆయన పట్టుకోవడమే కాకోకుండా ఇప్పుడు పెద్ద ఆయన కూడా పట్టి, పెద్ద ఆయన ఎప్పుడో పట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన నోట్లోంచి కూడా ఒక గొప్ప మాట బయటకు వచ్చేసింది, నీకంటే నేనైనా తక్కువ తిన్నానా, ఇంకో అడుగు ఎక్కువ వేస్తాను అన్నట్లు. అసలు ముందు నన్ను ఈ సందర్భం అనే దాన్ని చెప్పనివ్వండి. ఈ సందర్భం అనేది మీరు సందర్భాన్ని ఆ దాని ఔచిత్యాన్ని బట్టి మీరు మీ ప్రజెంటేషన్ ఉండాలి అక్కడ.
ఓకే.
ఇప్పుడు వ్యభిచారం అనేది ఒక సమస్య అండి, అవునన్నా కాదన్నా. వేశ్యావృత్తి అనేది ఒక సమస్య. ఈ సమస్య ఇప్పుడు మన రాష్ట్రంలో ఎక్కువ ఉంది అని అంటున్నారు. మన సమ మన రాష్ట్రానికి అప్రదిష్ట అని మీరు మీరు ఫీల్ అయితే గనక మీరు ఆ సమస్యకి ఉన్న కారణాలేంటి, సామాజిక కారణాలేంటి, ఆర్థిక కారణాలేంటి, వ్యక్తిగత కారణాలేంటి, ఈ కారణాలన్నింటినీ మీరు ఆలోచించి ఒక పెద్ద డిబేట్ పెట్టండి. పోనీ నాలాంటి వాళ్ళని పిలవకపోతే మాలే, మీ వైసీపీ పార్టీలో వాళ్ళని పెట్టి పిలవండి, పిలిచి కూర్చోబెట్టి ఇదంతా సమస్య, అసలు ఏంటి ఇట్లయితే ఎట్లా అని చెప్పి దీనికి సమస్యకు ఈ సమస్యకు పరిష్కారాలు ఏంటి అని మాట్లాడాల్సింది పోయి దీన్ని తీసుకెళ్లి మీరు దేవతల రాజధానికి, ఆ వేశ్యల రాజధాని, దేవ దేవతల రాజధాని ఇవన్నీ పోల్చటాలు ఇవన్నీ చూస్తుంటే మీ మీ మీకు కుట్ర కోణం ఉందని, కుట్ర లేదని ఎవరు అనుకుంటారు? అసలు మీ ఇద్దరు వచ్చిందే మీరు ప్రిపేర్ అయ్యి వచ్చారు మీ ఇద్దరు, ఇదేదో స్క్రిప్టెడ్ ప్రోగ్రామ్, అది అది అనుకోకుండా వచ్చింది కాదు, స్క్రిప్టెడ్ ప్రోగ్రామ్ కాబట్టే నాకు డెబ్బై ఏళ్ళు నేను నన్ను అరెస్ట్ చేస్తారా అని ఈయన మిమ్మల్ని కూడా ట్రోల్ చేస్తారు.
స్క్రిప్ట్ అంటారు. ఓకే.
ఇప్పుడు ఈ విషయం ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి ప్రజలు, మహిళలు ఎంత బాధపడతారు, ఆ మహిళల తాలూకు పురుషులు ఎంత బాధపడతారు, మొత్తంగా ఆ ప్రాంతాన్ని మనము ఒక రకంగా అవహేళన చేసినట్లు చేశాము, ఒక ఒక బురద జల్లేసాము ఆ ప్రాంతం మీద, వాళ్ళు ఎంత బాధపడతారు అని ఆలోచించాల్సిన ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు నిన్ను నువ్వు ట్రోల్ అయి
మీరు మీరు గమనించుంటే కేఎస్ఆర్ గారు రెండవ రోజు ఎపిసోడ్లో భాగంగా మేము చేసింది తప్పేం కాదు అన్నట్లు మాట్లాడుతూనే అతను ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి భారతీ రెడ్డికి క్షమాపణ అయినా చెప్తున్నారు కానీ ఆ ప్రాంత ప్రజలకు కానీ లేకపోతే ఆ ప్రాంతానికి కానీ అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కానీ వాళ్ళు క్షమాపణ చెప్పాల.
పైగా ఇంకోటి ఏంటో చెప్పమంటారా, వాళ్ళిద్దరికీ నేను చెప్పాను, వాళ్ళు నన్ను ఏం అనలేదు అన్నాడు చూసారా. ఇది ఎంత రాజద్రోహం అంటే వాళ్ళు ఉప్పు తిని వాళ్ళ ఇంటికి నిప్పు పెట్టాడు.
వాళ్ళే భయపడి.
ఇప్పుడు వాళ్ళిద్దరికి తెలిసిన తర్వాత కూడా వాళ్ళిద్దరు మాట్లాడలేదు అంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మీద కూడా కేసు బుక్ చేయాలి.
ఓకే.
ఎవరిద్దరి మీద? భారతీరెడ్డి మీదను జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు బుక్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నీ పార్టీ తరఫున అధికార ప్రతినిధి వచ్చి బయట ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నీ ఛానల్ సాక్షి ఛానల్ నీ ఛానల్ కాదు అని అనకు. ఎందుకంటే సాక్షాత్తు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చింది ఏమని, ఆ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈనాడు పేపర్ మాన్పించి సాక్షి పేపర్ కొనిపించిన విషయంలో సుప్రీంకోర్టులో కూడా కేసు పడింది. అంటే మీరు నువ్వు సాక్షి పేపర్ని నా పేపరు అనే కదా నువ్వు అన్ని సచివాలయాలన్నింటిలోనూ ఆ పేపర్ వేయించి ఆ బిల్లు డబ్బులు కొట్టేసింది. ఇప్పుడు నువ్వు సాక్షి నాది కాదంటానికి కుదరదు. నీ పేపర్ సాక్షి పేపర్ కావచ్చు, నీ నీ ఛానల్ కావచ్చు, వీటిల్లో ఇలాంటి దివాళాకోరు మాటలు మాట్లాడి దిక్కుమాల మాటలు మాట్లాడినందుకు కేఎస్ఆర్కి ఇప్పుడు ఎట్లాగూ అరెస్ట్ చేశారు. ఈయన వెళ్ళి వాళ్ళకి చెప్పుకున్నాడు, నేను ఇంత ఘనకార్యం చేశాను చూడండి అంటే వాళ్ళు వీళ్ళకి భుజకీర్తులు ఇచ్చిన సంగతి అయితే చెప్పలేదు కానీ మనకి వాళ్ళు నన్నేం అనలేదు అంటే ఈయన ఉద్దేశంలో వాళ్ళిద్దరేనా రాజ్యాంగం అంటే? పాత రోజుల్లో రాజారెడ్డి రాజ్యాంగం అనేవాళ్ళు ఇందుకే కావచ్చు.
ఓకే.
అంటే రాజ్యాంగం వాళ్ళదే, వాళ్ళు ఏమి అన
మీరేమో రాజారెడ్డి రాజ్యాంగం అంటారు, ఆయనేమో అమరావతిలో అసలు ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన అంటున్నారు.
రెడ్ బుక్ రాజ సరే ఆయన ఇంకా చాలా అంటాడులే కానీ ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు భారతీరెడ్డి గారు ఏం అనలేదు కాబట్టి ఇది ఏమీ లేదు అని చెప్పాలనుకుంటున్నాడా, మనల్ని ఒప్పించాలనుకుంటున్నాడా?
ఓకే.
వాళ్ళిద్దరు పోని ఎవరైనా సాక్షి పేపర్ని ఏమన్నా అంటే నా వల్లనే ఇదంతా జరిగింది కాబట్టి వాళ్ళిద్దరికి సారీ చెప్తాను అంటున్నాడు. అంటే వీళ్ళ వీళ్ళ దృష్టిలో చూడండి, మనుషులు ఈగలు దోమలు చీమలు కంటే కూడా హీనంగా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు మనుషులు తేల్చుకోవాల్సింది ఏంటంటే ఈ నలభై శాతం ఓట్లు వేసిన జనాలు ఉన్నారే వాళ్ళు తేల్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళు తేల్చుకుంటారు ఈసారి ఎలక్షన్లో.
ఓకే.
ఇప్పుడు ఏదో అంటారే, ఏదో ఉంది, ఆ చావుకేస్తే లంగ లంగడానికి వేస్తే చావుకు వచ్చింది అంటారు ఓ సామెత. అట్లా వీళ్ళు మాకు నలభై పర్సెంట్ ఉంది, మాకు నలభై పర్సెంట్ ఉంది, ఈసారి మాదే ఈసారి మాదే అనుకుంటున్నారు కదా. పైగా వీళ్ళకి
మీరు ఆ మాట చెప్తుంటే నాకు ఇంకోటి కూడా గుర్తొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఏడాది పాలన మీద దుమ్మెత్తిపోద్దామని జగన్మోహన్ రెడ్డి ఏదో వ్యూహరచన చేశారంట.
కాదు, ఇప్పుడు సందర్భం ఎట్లా వచ్చిందంటే నాలుగు రోజుల క్రితం కరెక్ట్గా కేకే సర్వే బయటకు వచ్చింది. ఆ కేకే సర్వేలో ఏమొచ్చింది, కొంత వ్యతిరేకత ఉంది అనేది వచ్చింది.
ఇక వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ రోజు నుంచి మనం ఏం మాట్లాడినా మనకే ప్లస్ అయిద్ది అనుకుంటున్నారు వీళ్ళు అనుకుని మొదలెట్టారు.
ముందుగానే నాలుగో గేర్ వేసారంటారా?
వేసేసారు వేసేసారు, తిరగబడి బండి బోల్తా పడిపోయింది.
వేసారు, తిరగబడిపోయింది.
బోల్తా కూడా కాదు, ఎలికలు తిరిగి నుంచుంది అంతే, ఇంకేం చేసేది లేదు.
ఓకే.
ఏది ఏమైనా ఒకటండి, మనం బాధపడాల్సిన విషయం ఏంటి అంటే వీళ్ళకి కనీసంలో కనీసం అరే మనం ఇలా ఒక మాట అన్నందువల్ల ఒక సమాజం బాధపడుతుంది, ఒక ప్రాంత ప్రజల్ని మనం అన్నామే మన సొంత ప్రయోజనాల కోసం అనే ఫీలింగ్ వీళ్ళకి ఎక్కడా లేదు. వీళ్ళ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి ఒక రాజాదిరాజు, భారతీరెడ్డి గారు ఒక రాణి గారు.
ఓకే.
ఇప్పుడు బ్రిటన్ రాణి కూడా ఇంత ఫీల్ అయ్యి ఉండదు, వాళ్ళు కూడా ప్రిన్స్ చార్లెస్ వీళ్ళు కూడా ఇంతంత ఇదయ్యి ఉండరు. వీళ్ళు అంత ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి వీళ్ళు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటేనే అర్థం చేసుకోండి మీరు. ఈయన, నేను అదే అంటున్నా, ఈయన యాభై ఏళ్ళ జర్నలిజం ఎక్కడికి పోయినట్టు అసలు. అందుకని పాపం ఆయన ఏదో ఈ వయసులో ఆయనకి కష్టాలు వచ్చినాయి, పైగా ఆ ఏరియాలో ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉంటున్నారు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎస్సీ ఎస్టీలు కూడా మా మనోభావాలు దెబ్బతిన్నాయని వాళ్ళు కేసు పెట్టారు.
యాభై చోట్ల కేసు పెట్టారు.
యాభై చోట్ల కేసులు పెట్టారు. ఇది ఇది చూడొస్తే ఏమవుతుందంటే వీళ్ళు ఎంత బాధపడ్డా, వీళ్ళు ఎంత గింజుకున్నా ఇది మరో పోసాని.
అంటే యాభై చోట్ల ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని తిప్పుతారంటారా?
అంతేగా. ఇప్పుడు జగన్ టూ పాయింట్ ఓ అని చూపిస్తాను అన్నాడు కదా, బొమ్మ చూపిస్తాను అన్నాడు కదా, ఆ బొమ్మ ఇదే అనిపిస్తుంది.
ఓకే, సూర్యదేవరలత గారు మీరు చెప్పండి, జర్నలిజంలో యాభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రస్తావన నాది అంటూ కేఎస్ఆర్ గారు అరెస్ట్ అయినటువంటి సందర్భంగా ఆయన చెప్పారు. అయితే ఆయన కేఎస్ఆర్ లైవ్ షోలోనే రెండు వారాల క్రితం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ మహిళ మహిళా నేత అయినటువంటి లక్ష్మీ పార్వతి గారి మీద ఒక కాలర్ జస్ట్ అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించేందుకు ప్రయత్నం చేస్తే దాన్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేశాడు, ఆయన మీద విరుచుకుపడ్డాడు. మరి ఒక ప్రాంతం మీద ఆ ప్రాంతం మహిళల మనోభావాలు దెబ్బతినేలాగా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు కృష్ణరాజు గారు చేస్తూ ఉంటే అడ్డుకోవడంలో ఆయన విఫలమయ్యారు, నిలువరించలేకపోయారు. అరెస్ట్ చేస్తే మాత్రం ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, కక్ష సాధిస్తున్నారు నా మీద అంటూ ఆయన చెప్తున్నారు. దాన్ని ఏమంటారు మీరు?
అంటే కేఎస్ గారు, కేఎస్ఆర్ గారు ఆయన మొత్తం స్క్రిప్టెడ్ కదా, ఎక్కడెక్కడ కూడా ఎందుకు వ్యతిరేకిస్తారు?
ఇంకెందుకు వ్యతిరేకిస్తారు?
యాభై ఏళ్ల రాజకీయ సుదీర్ఘ రాజకీయాలు చేస్తున్నాడు.
అంటే ఈయన ఈయన జర్నలిజం అలా ఉంది అనే దానికి ఇప్పుడు నిదర్శనం మనకు కనపడ్డది. సజ్జల గారితో వీళ్ళు సిట్టింగ్ అన్నమాట, కూర్చోవటం, డిస్కస్ చేయటం. మీరు మీరు ఒకవేళ అరెస్ట్ అయినా సో నేను కంటిన్యూటీగా మళ్ళీ నేను ఇంకోటి మాట్లాడతాను, సజ్జల గారు ముందే ప్రిపేర్ అయి ఉన్నారు. సో ఇదంతా ఒక పెద్ద స్కెచ్. సో దానిలో మీకు చాలా విషయాలు మీరు చూడండి. అమరావతి ఒక్క విషయానికి తీసుకుంటే అక్కడ మతపరమైనవి తీసుకొచ్చారు. దేవతల రాజధాని అంటే ఇంకా క్రిస్టియన్స్ మనోభావాలు దెబ్బతింటాయంట, ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతింటాయంట, అక్కడ మతపరం తీసుకొచ్చారు. ఇక్కడ మహిళలు అంటే వాళ్ళకి ఏంటంటే అమరావతి మహిళల మూలానే వాళ్ళకి చాలా డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ ని అమరావతి మహిళలకే మనం ఎలా ఆపాదించాలి, వాళ్ళని తక్కువ చేయాలి, చులకన చేయాలి అంటే రెండు రకాలుగా వాడుకోవచ్చు. మహిళల్ని కించపరిచినట్టు చేయటం, ఇంకోటి రాజధాని అభివృద్ధిలో కూడా అది ఒక భాగంగా రాజధాని అభివృద్ధిలోది జరగకుండా ఆపటానికి అదొక ప్రయత్నం. ఇలాగా వీళ్ళు ఒక మొత్తం ఒక ప్లాన్, ఒక స్కెచ్ చేసుకున్నారు. దీనిలో ఇన్వాల్వ్ అయ్యింది సజ్జల గారి డైరెక్షన్ లేనిది వాళ్ళు ఏం చేయరు. సో ఇదంతా మేబీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా ముందే ఉంది అనేది వాళ్ళే బహిరంగంగా చెప్తున్నారు.
అంటే అసలు కృష్ణరాజు గారి అనుచిత వ్యాఖ్యల్ని అడ్డుకోవడంలో విఫలమైనటువంటి కేఎస్ఆర్ గారి మీదే కేసు నమోదయ్యి ఆయన అరెస్ట్ చేశారు.
కృష్ణంరాజు గారు గారు
మరి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన నిరసన తెలియజేస్తున్న వారిని ఉద్దేశించి సంకర తెగ అంటూ ఆయన వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి ఆయన మీద కూడా కేసు నమోదు చేసి ఆయన కూడా అరెస్ట్ చేయాలిగా.
అదే చెప్పాలి. ఇప్పుడు ఆయన చాలా తెలివిగా మాట్లాడానని అనుకుంటున్నాడు. అక్కడ నిరసన తెలియజేసే వాళ్ళు ఎవరు? మహిళలే కదా. నువ్వు అన్నది మహిళల్నే కదా, మహిళల్నే అన్నాడు. సో రేపు పొద్దున ఆయన కూడా బాధ్యుడే. ఆయన బాధ పెడుతున్నాడు అక్కడ మహిళల్ని, మళ్ళా మహిళల మనోభావాల్ని ఏ రకంగా కించపరుస్తున్నాడు అంటే ఆ
అంటే వీళ్ళు కేసులు పెడతారా? కేసులు పెడితే కేసులు పెట్టారు కాబట్టి ఇంకొంచెం బాధ పెట్టాలి.
బాధ పెట్టాలి.
ఓకే.
ఇప్పుడు పోయినసారి పొలాలు ఇచ్చిన మహిళలు వాళ్ళ ఎన్ని మాటలు అన్నారు? పొలాలు ఇచ్చిన మహిళల్ని ఎన్ని మాటలు అన్నారు? ఆ పట్టు చీరలు కట్టుకుంటారని, ఆ కూకట్పల్లి ఆంటీలని, నగలేసుకున్నారని, ఆ ఇవన్నీ కర్రీ పాయింట్స్ ఇలా రకరకాల మాటలు మాట్లాడారు కదా.
కర్రీ పాయింట్స్ ఆ రకరకాలు.
వాళ్ళని ఏ రకంగా అయినా మాట్లాడి వాళ్ళని ఇళ్లలోనే ఉంచాలని ప్రయత్నం చేశారు. ఇళ్లలోనే ఉంచాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు వందల రోజుల పాటు పోరాటాలు చేశారు. వాళ్ళకి కావాల్సింది సాధించుకున్నారు.
అవును.
ఇప్పుడు ఈ ఈయన ఆ మహిళల మీద ఇప్పటిది కాదు ఈ అక్కసు, అప్పటిది
ఎప్పుడైతే మూడు రాజధానులు అని పాట స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అది ప్రొలాంగ్ చేస్తానే ఉన్నాడు, ఆపట్లేదు.
దాన్ని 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 కొనసాగిస్తూనే ఆ కోపం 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 ఇవాళ ఇప్పుడు అక్కడ మాట్లాడే వాళ్ళందరినీ సంకర జాతి అని అనేసేసేసి ఆయన కోపాన్ని దుగ్ధని తీర్చుకున్నారు. ఆయన మనసులో ఉన్న కోపాన్ని ప్రదర్శించారని అనిపిస్తుంది తప్పితే అసలు ఇప్పుడు అసలు ఆ మాట అనాల్సిన అవసరమే లేదు.